విద్యారంగానికి సంబంధించి గత కేసీఆర్ పాలన 9.5 సంవత్సరాలు, తర్వాత ఇప్పుడు దాదాపు 20 నెలలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మనం కంపేర్ చేసి కనుక చూస్తే పెద్ద మార్పు ఏం లేదు.
20 నెలలు దాదాపు.
ఎందుకంటే విద్యారంగంలో మనము ఏది చేయాలన్నా ముందు దానికి సరిపోయినంత బడ్జెట్ ఇవ్వాలి.
అవును,
అది కనుక మనం చూస్తే ఇప్పుడు కేసీఆర్ ఆయన వచ్చినప్పుడు దాదాపు బడ్జెట్లో 11% ఉండే విద్యారంగానికి. ఆయన దిగిపోయే సమయానికి దాన్ని 6.6%కి తగ్గించాడు. సో ఒకసారి మీరు బడ్జెట్ తగ్గిస్తే ఏమవుతుందంటే మనము ప్రభుత్వ విద్య ధ్వంసం అయిపోతుంది. ఒకవైపు ఏమో ప్రైవేట్ విద్య పెరుగుతుంది, ఎందుకంటే మనము కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు చదువుకోవటానికి.
పెరుగుతుంది. అవును
తర్వాత ఉన్న స్కూళ్ళను కూడా బాగు చేయవలసి ఉంటుంది.
అవును,
సో ఎప్పుడైతే బడ్జెట్ తగ్గుతుందో మనం కొత్త పాఠశాలలు, కొత్త కళాశాలలు పెట్టలేం కాబట్టి, బడ్జెట్ లేదు కాబట్టి ప్రైవేట్ రంగంలో మీకు కార్పొరేట్ పాఠశాలలు, కార్పొరేట్ కళాశాలలు వస్తాయి, వచ్చినాయి అట్లా.
పెట్టలేము. వచ్చాయి. అవును,
అందుకే తెలంగాణ ఉద్యమంలో ఒకప్పుడు మనము చైతన్య నారాయణను పారద్రోలాలని నినాదాలు ఇచ్చి పోరాటాలు చేసినా కూడా తెరాస ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో వాటితో కుమ్మక్కయ్యారే తప్ప, ఇది ఆంధ్ర నుంచి వచ్చిన చైతన్య నారాయణ అనే కార్పొరేట్ కళాశాలలు, పాఠశాలలతో కుమ్మక్కైపోయారు.
కార్పొరేట్ స్కూల్స్.
అందుకోసమే బడ్జెట్ తగ్గించారు. బడ్జెట్ తగ్గిస్తే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవచ్చు.
అవును,
అట్లా కాకుండా కొత్త అంశం ఏం వచ్చిందంటే తెలంగాణ వాళ్ళు కూడా జాయిన్ అయిపోయింది. అంటే ఒక కోస్తా ఆంధ్ర నుంచి వచ్చిన చైతన్య నారాయణలే కాకుండా అసలు ఆయన మంత్రివర్గంలో ఉండే పల్లా రాజేశ్వర్ రెడ్డి, లేకపోతే మల్లారెడ్డి, ఇటువంటి వాళ్ళు కూడా ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు పెట్టి తెలంగాణ ప్రజలను దోచుకోవడం అనేది ఆ కాలంలో జరిగింది.
ఇక్కడ వాళ్ళు కూడా.
సరే, మనము ఇంత విధ్వంసం చేశాడు కాబట్టి విద్యను అటు ఎలాగో పాఠశాలను పట్టించుకోలేదు, కళాశాలను పట్టించుకోలేదు, యూనివర్సిటీలను పట్టించుకోలేదు, యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ లేదు కేసీఆర్ కాలంలో.
అవును అవును,
సరే, ఇవన్నీ బాగాలేవు కదా, దీన్ని మార్చాలి అని మనం విద్యా పరిరక్షణ కమిటీ తరఫున కూడా ప్రచారం చేశాం. ఏ పార్టీ అయినా కూడా విద్యారంగాన్ని కనుక విధ్వంసం చేస్తే ఆ పార్టీకి ఇక మళ్ళీ అధికారంలోకి పోయే హక్కు లేదు అని ప్రచారం చేశాము. సరే, మనం ఏదో కాంగ్రెస్కు ఓట్లేయమని అడగలేదు, కానీ న్యాచురల్గా మీరు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళే కదా 10 సంవత్సరాలు ఉన్నది, వాళ్ళకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తే ఇండైరెక్ట్గా కొంత వీళ్ళ వైపు పోయింది.
అవును అవును, ఆటోమేటిక్గా.
అయితే మనం ఏం చెప్పినాం, వీళ్ళని కూడా మనం అబ్జర్వ్ చేయాలని చెప్పినాం. కానీ సరే, కొంత అట్లా కొంత పౌర సమాజం లాంటి మనలాంటి సంస్థలు పనిచేయడం వల్ల బాగుపడ్డారు వాళ్ళు.
అవును.
కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేశాడు?